మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే అండి. ఈ అక్టోబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలు చూద్దాం. కర్కాటక రాశి అంటే పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు లో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశి కింద వస్తారు. అలాగే ఆంగ్లమానం ప్రకారం అయితే మే 21 నుంచి జూన్ 21 మధ్య పుట్టిన వాళ్ళు కూడా కర్కాటక రాశి కింద పరిగణించవద్దు అని మోడర్న్ దాంట్లో వస్తుంది. కానీ నక్షత్రాలే శాస్త్రీయం. ఇక కర్కాటక రాశి వారికి అక్టోబర్ 25 మాసం ఒక ప్రత్యేకమైన కీలకమైన అధ్యయనంగా కానుంది. మీరు చాలా కాలంగా శ్రమిస్తున్న లక్ష్యాలను, ఆశయాలను ఫలించే సమయం ఆసన్నం ఇది. మీ కృషికి తగ్గ ఫలితం లభిస్తుంది. మీరు కోరుకున్న విషయాలు మీ కళ్ళ ముందే సాక్షాత్కరిస్తాయి. ఈ మాసం మీకు ఒక ముఖ్యమైన పాఠాన్ని నేర్పబోతోంది. ఆశయానికి శ్రమకి మధ్య ఉన్న సున్నితమైన వ్యత్యాసాన్ని మీరు గుర్తించగలుగుతారు. మీ కలల ఆకాశమంత ఎత్తులో ఉండవచ్చు, కానీ వాటిని సాకారం చేసుకోవడానికి వాస్తవికతను, ఆచరణ ప్రాక్టికబిలిటీని తెలుసుకోవటం వల్లే దానివల్ల ప్రయోజనం చేకూరుతుంది. మీ ఊహా ప్రపంచం నుండి కొంచెం బయటికి వచ్చి ప్రస్తుతం మీరు వాస్తవికంగా ఏమి సాధించాలో దానిపైన దృష్టి పెట్టండి. అవాస్తవమైన కల్పనల వెంట పరిగెత్తటం కన్నా చేతిలో ఉన్న అవకాశాలు సద్వినియోగం చేసుకోవటం తెలివైన వాడి లక్షణం. మీ లక్ష్యాలను పునర్నిర్మించుకోవడానికి, బలమైన కార్యాచరణ ముందుకు సాగడానికి ఒక అద్భుతమైన అవకాశం. మీ సహజమైన అంతర్దృష్టికి ఆచరణాత్మక ఆలోచనలు జోడిస్తే ఈ నెలలో మీరు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. అలాగే కర్కాటక రాశి వారికి ఉద్యోగస్తులకు ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఉద్యోగం చేస్తున్న కర్కాటక రాశి వారు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగులు వేయాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు సందర్భాల్లో అప్రమత్తం అవసరం. ఆకస్మిక మార్పులు, బదిలీలు, కొత్త బాధ్యతలు మీ ముందుకు రావచ్చు. ఈ మార్పులు మీ కోరుకున్నవి కాకపోవచ్చు, మీ పైన బలవంతంగా రుద్దపడినవైనా కావచ్చు. కానీ ఉన్న ఉద్యోగాన్ని వదిలి కొత్త రంగంలోకి ప్రవేశించాలి, కొత్త పాత్రలను స్వీకరించాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ తొందరపడకండి. కొత్త ఉద్యోగంలో చేరటానికి ముందు ఆ సంస్థ గురించి, అక్కడ పని వాతావరణం గురించి, భవిష్యత్ అవసరాల గురించి జాగ్రత్తగా బేరీజు వేసుకుని మాత్రమే నిర్ణయం తీసుకోండి. అలాగే స్నేహితులు, కుటుంబ సభ్యులు, మీ రంగంలో అనుభవం కల వారి సలహాలు కూడా తీసుకోండి. ఆలోచించకుండా చేసే ఒక్క తప్పు అడుగు కూడా మిమ్మల్ని కెరీర్లో వెనక్కి నెట్టేసే అవకాశం ఉన్నది. కాబట్టి కుందేల్లా వేగంగా పరిగెత్తి ఓడిపోవటం కంటే కూడా తాబేలులాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఒక్కొక్క మెట్టు ముందుకు వెళ్ళండి.
నాటకీయతను నివారించండి. దౌత్యాన్ని చక్కగా ఆలింగనం చేసుకోండి. కర్కాటక రాశి వారికి ప్రేమ, కుటుంబము మరియు వ్యక్తిగత సంబంధాల విషయంలో అనిశ్చితతో కూడిన వాతావరణాన్ని తీసుకువస్తుంది. ఈ నెలలో గాలివాటం తరచుగా మారుతూ ఉంటుంది. మీ కోరికలకు అనుగుణంగా జరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు, మీరు ఇష్టపడే వ్యక్తి నుండి సానుకూల స్పందనలు రావచ్చు. మీ భాగస్వామితో సంబంధం మెరుగుపడినట్లుగా మీకు అనిపించవచ్చు. ఈ సానుకూల పరిణామాలు తక్షణమే దీర్ఘకాలిక ఆనందానికి దారి తీయకపోవచ్చు. అలా తీసేలా పునాది వేసుకోవటం మీ బాధ్యత. సమయస్ఫూర్తిగా వ్యవహరించండి. తీవ్రమైన చర్చలకు ఇది సమయం కాదు. ఈ నెలలో మీరు సంబంధాలు సున్నితమైన, సన్నిహితమైన, శాశ్వతమైన సంబంధాలుగా బలపరుచుకోండి. గతంలో గాయాలు, భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు వంటి వాటిని ప్రస్తావించడం వల్ల లేనిపోని అపార్థాలకు వస్తాయి. గతం అనవసరం. ప్రస్తుతానికి అనుగుణంగా మాట్లాడండి. జాగ్రత్తగా మాటలు ప్రయోగించండి. అపార్థాలకు తావివ్వకుండా చూసుకోండి. ఈ నెలలో మీ సంబంధాలను కాపాడుకోవటానికి దౌత్యం అనే పదం మీ మంత్రం కావాలి. మీ ప్రియమైన వారికి సున్నితమైన ఆలోచనాత్మక మరియు ప్రేమతో వ్యవహరించండి. సంభాషణలో వాదనల వైపు కాకుండా పరస్పర అవగాహన వైపు నడవండి. మీరు ఎంతో దౌత్యపరంగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు పరిస్థితులకు అదుపు తప్పవచ్చు. చిన్న సమస్యలు కూడా చాలా సంఘర్షణాత్మకంగా తయారవ్వచ్చు. కనుక కొంచెం సమయస్ఫూర్తి ఉంచి కొంచెం వివేకంతో తగ్గి అయినా సరే బంధాన్ని చెడిపోకుండా కాపాడుకోండి. అలాగే తర్కము, విశ్లేషణ అతీతంగా మీ అంతర్దృష్టి చెప్పే మాటలని, లోపల నుంచి అంతరాత్మ ప్రబోధాన్ని విని దానికి అనుగుణంగా నడుచుకోండి. తక్షణమే దానికి అనుగుణంగా నడుచుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ అక్టోబర్ నెలలో వృత్తి, ఉద్యోగము మరియు ఆర్థిక విషయాల పరంగా పురోగతి సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభం సాధిస్తారు. ప్రముఖులతో పరిచయాలు లాభిస్తాయి. గౌరవ ప్రతిష్టలు పొందుతారు. సినిమాలు, రాజకీయాలు, బోధనలు, న్యాయ పరిశోధన, రీసెర్చ్, ఈ మీడియా రంగాల్లో ప్రోత్సాహకంగా ఉంటుంది. అలాగే మరికొందరికి జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉన్నది. స్వయం ఉపాధి, వ్యాపార రంగాల్లో ఉన్నవారికి ఆర్థిక పరిస్థితిలో స్వర్ణయుగం అనే చెప్పవచ్చు. స్వంత వ్యాపారము, స్వయం ఉపాధిలో ఉన్న కర్కాటక రాశి వారికి అక్టోబర్ మాసం ఒక వరం లాంటిది. మీ ఆర్థిక స్థితిని గణనీయంగా మెరుగుపరుచుకోవటానికి ఒక సువర్ణావకాశంగా తీసుకోవచ్చు దీన్ని. మీలోని సృజనాత్మకతని, నాయకత్వ లక్షణాలను బయటికి వస్తాయి. ఈ సమయంలో మీరు ధైర్యమైన జాగ్రత్తతో కూడినటువంటి సాహసాలు ప్రోత్సహించాలి. అలాగే సనాతన సాంకేతిక అందిపుచ్చుకోవటానికి, మీ బృందానికి శిక్షణ ఇవ్వటానికి సరైన సమయము. న్యూ ఇన్నోవేటివ్ క్రియేటివ్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసుకోవాలి. కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదుర్చుకోవటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. భాగస్వాములను ఎంచుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి పార్ట్నర్షిప్ డీడ్లో మాత్రం. అలాగే మీ ఆలోచన విధానంలో వ్యాపార విలువలతో ఏకీభవించి ముందుకు సాగండి. ఒక ఎథిక్స్ అనేది పాటించండి. వ్యూహాత్మక భాగస్వామ్యాలు మీ వ్యాపారాన్ని కొత్త శిఖరాలకు చేరుస్తాయి. కర్కాటక రాశి వారికి చంద్రుడి ప్రభావంలో సహజంగానే సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. నెలలో ఆర్థిక మరియు వ్యాపార నిర్ణయాలు తీసుకునేటప్పుడు భావోద్వేగాలకు తావివ్వకండి. మీ ఎమోషన్ కన్నా ఎథిక్స్కే ఎక్కువ వాల్యూ అండి. ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకునే ముందు వాటి పర్యవసానాలు క్షుణ్ణంగా పరిశీలించి కీడెంచి మేలించండి. మీ స్థిరమైన మరియు నిలకడైన స్వభావంతో ముందుకు నడవటం చాలా అవసరం. భావోద్వేగాల తీవ్రస్థాయికి చేరినప్పుడు మీ శాంతి దూతగా, నిర్ణయాధికారిగా మారవలసి వస్తుంది. ఎందుకంటే మీ సమస్యను పరిష్కరించే బాధ్యత తప్పనిసరిగా మీదే అవుతుంది కాబట్టి. ఇది భారంగా అనిపించినప్పటికీ మీ నాయకత్వ లక్షణాలు మరియు పరిపక్వత ప్రదర్శించడానికి ఇది ఒక అవగాహన. అవసరమైతే ఈ పరిస్థితి నుండి తార్కికంగా దూరంగా జరగటము, ఒక గట్టి నిర్ణయం తీసుకోవటం కూడా మంచిదే. మానసిక ప్రశాంతతకు తొలి ప్రాధాన్యత ఇవ్వండి. మనసు బాగుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటే భవిష్యత్తు బాగుంటుంది. ఈ నెలలో వృత్తిపరమైన ఒత్తిడి మరియు సంబంధాల్లో ఈ భావోద్వేగాలు అలజడుల కారణంగా మీ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం కూడా ఉన్నది. స్వీయ రక్షణకు అధిక ప్రాధాన్యత ఇవ్వండి. అలాగే కర్కాటక రాశి జలరాశి కాబట్టి మీకు మానసిక ప్రశాంతతను ఇచ్చేటువంటి ఈత కొట్టటము, వేడి నీళ్ళల్లో స్నానం చేయటము, చక్కగా నీటి ఒడ్డున కాలక్షేపంగా కబుర్లు చెప్పుకోవటం, ఇవి మీకు బాగా కలిసి వస్తాయి. జీర్ణ సంబంధమైన సమస్యలు తలెత్తే అవకాశం ఉండడం వల్ల చాలా సులభంగా జీర్ణమయ్యే సాఫ్ట్ ఫుడ్ తీసుకోండి. మసాలాలు, వేపుళ్ళు, ప్రాసెస్ చేసిన వాటి జోలికి పోకండి నెలలో. అలాగే అక్టోబర్ మాసం కర్కాటక రాశి వారికి ఒకేసారి ఒక పరీక్ష మరియు గొప్ప అవకాశం. మీ సహనాన్ని, విచక్షణని, భావోద్వేగాల స్థిరత్వాన్ని కూడా పరీక్షించుకోండి. అదే సమయంలో ఆర్థిక మరియు వృత్తిపరమైన అద్భుతమైన అవకాశాలు మీకు అందిపుచ్చుకుంటాయి. ఆచరణాత్మక ప్రణాళికతో లక్ష్యాలను నిర్దేశించుకోండి. వ్యాపారంలో ధైర్యంగా లెక్కలతో కూడిన నిర్ణయాలు తీసుకోండి, క్యాలిక్యులేటెడ్గా. అలాగే క్లిష్ట సమయాల్లో మీ అంతర్దృష్టిని పూర్తిగా నమ్మండి. ఆరోగ్యము మరియు మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వండి. అక్టోబర్ మాసంలో ఈ రాశివారు చెయ్యకూడని పనులేవంటే అవాస్తవమైన కలలు, ఇమాజినేటివ్ వాడి చుట్టూ తిరగబాకండి. భావోద్వేగాలకు లోని ఆర్థిక నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. ఉద్యోగంలో ఆకస్మిక మార్పుల విషయంలో ఎప్పుడూ తొందరపడబాకండి. సున్నితమైన తీవ్రమైన చర్చలకు ఈ నెలలో ప్రారంభించవచ్చు. ఇతరుల నాటకీయత్వంతో అనవసరంగా తలదూర్చవద్దు. అక్టోబర్ మాసంలో కర్కాటక రాశి వారు మెరుగైన ఫలితాల కోసం చక్కగా శ్రీమన్నారాయణ సహితంగా ఉన్న లక్ష్మీస్వామిని, అంటే ఏంటంటే లక్ష్మీనారాయణ స్వరూపాన్ని ఆరాధన చేయటము, సాయంకాలం పూట విష్ణు సహస్రనామం పారాయణ చేయటము, లక్ష్మీ అమ్మవారికి కుంకుమ పూజ చేయటం ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీ అందరికీ కర్కాటక రాశి వారికి ఆశ్వీజ మాసం అద్భుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.